మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
నటుడు Ram Pothineni తన తాజా చిత్రం Andhra King Taluka ప్రమోషన్లలో భాగంగా కీలక విషయాలను వెల్లడించారు. చిన్నతనంలో విజయవాడలో జరిగిన కుల అల్లర్ల వల్ల తమ కుటుంబం ఎదుర్కొన్న కష్టాలు, సర్వం కోల్పోయి చెన్నైకి మారిన అనుభవాలను పంచుకున్నారు. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. రామ్ పోతినేని చాక్లెట్ బాయ్గా ఇండస్ట్రీలో పేరు సొంతం చేసుకున్న ఈయన చివరిగా ఇస్మార్ట్ శంకర్ సినిమాతో మంచి విజయాన్ని అందుకున్నారు. ఆ తర్వాత వచ్చిన Red, Romantic, The Warrior, Skanda, Double iSmart ఇలా ఏ చిత్రం కూడా ఈయనకు మంచి విజయాన్ని అందించలేదు. దీంతో ఇప్పుడు ఎలాగైనా సరే సక్సెస్ అందుకోవాలని గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు రామ్ పోతినేని. అందులో భాగంగానే తాజాగా ఆయన నటిస్తున్న చిత్రం Andhra King Taluka. మహేష్ బాబు పి దర్శకత్వంలో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా వస్తున్న ఈ చిత్రం నుండి ఇప్పటికే పోస్టర్స్, టీజర్, సాంగ్స్ అన్ని కూడా ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. వచ్చే నెల విడుదలకు సిద్ధమవుతోంది ఈ సినిమా. ఇకపోతే విడుదలకు కేవలం కొన్ని రోజులు మాత్రమే ఉన్న నేపథ్యంలో ఈ సినిమా ప్రమోషన్స్ కార్యక్రమాలను అప్పుడే మొదలుపెట్టేశారు హీరో రామ్. అందులో భాగంగానే తాజాగా ప్రముఖ విలక్షణ నటుడు Jagapathi Babu హోస్ట్గా నిర్వహిస్తున్న Jayammu Nishchayammura కార్యక్రమానికి అతిథిగా విచ్చేశారు. అందులో భాగంగానే తన లవ్ మేటర్తో పాటు తాను చిన్నప్పుడు తమ కుటుంబం ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి, తన తండ్రిపై పెరిగిన ప్రేమ గురించి వెల్లడించి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఈ క్రమంలోనే రామ్ కుటుంబం గురించి కూడా ప్రశ్నలు అడగగా దీనిపై రామ్ మాట్లాడుతూ, నేను పుట్టిన తర్వాత విజయవాడలో కుల అల్లర్లు చెలరేగిపోయాయి. కులపిచ్చి ఎక్కువైపోయి గొడవలు జరిగాయి. దాంతో మా కుటుంబం రాత్రికి రాత్రే అన్ని కోల్పోయింది. ఏం చేయాలో దిక్కు తెలియక రోడ్డున పడ్డాము. ఇక దాంతో అక్కడి నుంచి మేము చెన్నైకి వెళ్లాల్సి వచ్చింది. అక్కడే మళ్లీ జీరో నుంచి మొదలుపెట్టాము. ఆ మార్పు నాకు పూర్తి దిగ్భ్రాంతిని కలిగించింది. అందుకే నాకు మా నాన్న అంటే ప్రేమ మాత్రమే కాదు గౌరవం కూడా అంటూ రామ్ పోతినేని తెలిపారు. మొత్తానికి అయితే రామ్ చేసిన ఈ కామెంట్లు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. రామ్ ఎవరో కాదు, ప్రముఖ నిర్మాత Sravanthi Ravi Kishore తమ్ముడైన మురళి పోతినేని కొడుకు. సినిమా బ్యాక్గ్రౌండ్ ఉన్న కుటుంబం నుండి వచ్చిన ఈయన బాల్యంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఆ తర్వాత చెన్నైకి షిఫ్ట్ అయినట్లు తెలిపారు. ప్రముఖ నట శిక్షకుడు ఎన్జే భిక్షు దగ్గర నటనలో శిక్షణ తీసుకున్న రామ్ తొలిసారి దేవదాసు సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. ఇలియానా హీరోయిన్గా ఇదే సినిమా ద్వారా ఇండస్ట్రీకి పరిచయమైంది. వైవిఎస్ చౌదరి దర్శకత్వం వహించిన ఈ సినిమా రెండువేల ఆరు జనవరి పదకొండున విడుదలై మంచి విజయం అందుకుంది. మొత్తానికి రామ్ పోతినేని చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. బాల్యంలో ఎదుర్కొన్న ఈ కష్టాలు, తండ్రిపై ఆయనకు ఉన్న గౌరవాన్ని స్పష్టం చేస్తూ అభిమానులను ఆలోచింపజేస్తున్నాయి.